ఓ అమ్మా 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 ఓ అమ్మా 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 ఓ అమ్మా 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 ఓ అమ్మా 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 నా ప్రాణం నువ్వమ్మా, నా ధైర్యం నువ్వమ్మా, నా సర్వం నువ్వమ్మా అమ్మా అమ్మా ఓ. లోకమంటే తెలియని నాకు లోకమంతా తుప్పి చూపావమ్మా, ప్రేమంటే తెలియని నాకు ప్రేమ పాటలు నేర్పావమ్మా, కాపాడుతూ నన్ను కడుపులోన దాచావమ్మా, కన్నీళ్ళొస్తున్నా కష్టపడుతూ పెంచావమ్మా. అందుకే అంటారేమో నిన్ను అమ్మని, నీ మనసు వెన్నని. గుడిలో దేవుడెలా, ఇంట్లో అమ్మ అలా, ప్రతి నిమిషం నాకై బ్రతికేవమ్మా. చదువే మంచిదని, చదువే నేర్వాలని, మంచి మంచి విషయాలే నేర్పుతావమ్మా, నా నమ్మకమే పెంచుతావమ్మా. ఓ అమ్మా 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 ఓ ఓ అమ్మా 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 ఓ అమ్మా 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 ఓ ఓ అమ్మా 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 ఓ. కలలో కూడా నాకు కష్టమే రానివ్వవు, ఎంత కష్టమైనా కానీ ఇష్టంతోనే పెంచావమ్మా. బాధే వేసినప్పుడు భరోసాను ఇచ్చావమ్మా, భయమే వచ్చినప్పుడు ధైర్యం నువ్వై ఉన్నావమ్మా. అందుకే అంటారేమో నిన్ను అమ్మని, నీ మనసు వెన్నని. గుడిలో దేవుడెలా, ఇంట్లో అమ్మాలా, ప్రతి నిమిషం నాకై బ్రతికేవమ్మా. ఓ అమ్మా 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 ఓ ఓ అమ్మా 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 ఓ ఓ అమ్మా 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 ఓ ఓ అమ్మా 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 ఓ ఆ ఓ ఆ ఓ ఆ.